అందరికీ నమస్తే అండి. రోజా ఎవరన్నా ఏమన్నా అంటే గొక్కెట్టి ఏడుస్తూ ఉంటుంది. అయినా సరే మనుషులు మార్పు రాలేదండి. నిన్న కాక మొన్నే ఏడ్చింది గొక్కెట్టి, నన్ను అలాగంటున్నారు, నన్ను ఎలాగంటున్నారు, నన్ను ట్రోల్ చేస్తున్నారు, మా ఫోటోలు ట్రోల్ చేస్తున్నారు అని చెప్పేసి అని నిన్న కాక మొన్న ఏడ్చింది గొక్కెట్టి. తర్వాత ఒక ఒక ఇంటర్వ్యూలో, బిగ్ టీవీనో ఏదో ఒక ఇంటర్వ్యూలో ఆ యాంకర్ అడిగిన ప్రశ్నలకి ఈవిడ చెప్పే సమాధానం అన్నమాట. మీరు నారా లోకేష్ గారిని ఉద్దేశించి వాడు వీడు అంటున్నారు కదా, మరి అది సబబేనా అని చెప్పి అని అడిగితే, నా ఇష్టం అండి, నేను అలాగే అంటాను, మీకు వచ్చిన సమస్య ఏంటండి, నా భాష అంతే, నా తీరు అంతే, వాడు వీడు అంటే బూతు కాదే అని చెప్పేసి అని మాట్లాడుతుంది. మరి నువ్వు ఇష్టానుసారంగా ఎవరిని పడితే వారిని వాడు వీడు అంటే నిన్ను ఓసే అది ఇది అని అంటారు కదా, అనరా? సరే అది వదిలేసేయండి. తర్వాత ఇంకొక ప్రశ్న, మీరు నోట్లో హెరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకున్నారా అని అన్నారు కదా, అది తప్పు కదా, అది బూతు కదా అంటే అది బూత్ ఎలా అవుతుంది? ఐస్ క్రీమ్ అనే పదం బూత, హెరిటేజ్లో ఐస్ క్రీమ్ ఎందుకు అమ్ముతున్నారో ఆపేనా అంటది. మరి తెలివితేటలు అనాలా లేదంటే లేఖితనం అనాలా మాకు అర్థం కావట్లా. ఒకసారి ఏమని మాట్లాడుతుందో వినిపిస్తా చూడండి.
కాబట్టి ఎవరు ఆయన గౌరవించి మాట్లాడే పరిస్థితి లేదు.
అంటే నోట్లో హెరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకున్నారా అని
ఆయన మేమేమైనా బూతులు మాట్లాడితే
కాదు. అంటే కొన్ని కొన్ని అంటే ఏమి అది తప్పుగా ఏమి అనిపించట్లేదా? మీరు మాట్లాడిన ఆ మాటలు కానీ అవి కానీ ఏమి ఇప్పటికి కూడా సమర్థించుకునే ప్రయత్నం ఉన్నారా?
ఏం తప్పు ఉంది? పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మాట్లాడిన మాట అది. మీరు అది అధికారంలోకి రావటానికి ఏం మాట్లాడారు? మహిళలకి ఒక కష్టం అంటే నేను వస్తా, వాళ్ళకి ఎవరన్నా అన్యాయం చేస్తే వాళ్ళ తాట తీస్తా, వాళ్ళని ప్రాణాలు తీసే చట్టాలు తీస్తా, ఏదేదో చెప్పాడు. మరి ఎందుకు సైలెంట్గా ఉన్నావు? హెరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా అన్న. సరే, హెరిటేజ్ ఐస్ క్రీమ్ మీకు బూత్ అయితే రేపటి నుంచి హెరిటేజ్ లో ఐస్ క్రీమ్ అమ్మద్దని చెప్పండి.
ఇప్పుడు అలా కాదు రోజా, ఇంట్లో నీ కూతురు కొడుకు ఉన్నారు, ఏదన్నా ఒక సందర్భం వచ్చిద్ది, మాట మీద మాట వచ్చిద్ది, నీ కూతుర్ని అలాగే అంటావా? నోట్లో హెరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకున్నావు అని అడుగుతావా? బూతు కాదుగా, అడగొచ్చుగా. పోనీ నీ కొడుకుని అలా అడుగుతావా? నీ మొగుడిని అలా అడుగుతావా? నోట్లో ఏమన్నా ఐస్ క్రీమ్ పెట్టుకున్నావు అని అడుగుతావా? ఏమండి ప్రజలు మరీ అంత అమాయకుల, మరీ అంత పిచ్చోళ్ళ జనాలు? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం జనానికి లేదా? ఏది డబుల్ మీనింగ్ డైలాగో, ఏది మామూలుగా ఉన్నది, ఏది బూతు కాదో జనాలకు తెలియదండి. సరే బూతు కాదండి, వినడానికి బూతు కాదు, డబుల్ మీనింగ్ డైలాగులు అర్థం కావా? మనం ఏ సందర్భంలో వాడతాం, నోట్లో ఏం పెట్టుకున్నారో, అది పెట్టుకున్నారు, ఇది పెట్టుకున్నారు అని చెప్పేసి జనానికి ఆ మాత్రం తెలియదా? మరీ అంత పాత పాతకాలం మనుషులు ఉన్నారండి ఈ కాలంలో. పో నీ కుటుంబ సభ్యులతో నువ్వు మాట్లాడతావు, పోనీ అక్కడ దాకా వద్దండి. ఇప్పుడు నేనే అంటాను నిన్ను, మీరు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ఎన్నికల నాటికి రాష్ట్రంలో అసలు మద్యం లేకుండా చేస్తానన్నారు. మద్యపానం నిషేధం చేసిన తర్వాత మళ్ళీ మేము ఓట్లు అడుగుతామని చెప్పేసి అన్నారు. ఇప్పుడు చెప్పు, నువ్వు నోట్లో ఏ ఐస్ క్రీమ్ పెట్టుకున్నావు? తప్పు కాదుగా, బూతు కాదుగా.
ఇప్పుడు మేము అనొచ్చు కానీ నేనైతే బూతు కాదని చెప్పి నువ్వు డిక్లేర్ చేసేసావు, నీ మాటలను నువ్వు సమర్థించుకున్నావు, నీ మాటలకు నువ్వు ఇంకా కట్టుబడే ఉన్నానని చెప్పేసి అని మాట్లాడుతున్నావు. అదే పదం ఇప్పుడు మేము అంటాం నిన్ను ఐస్ క్రీమ్ రోజా. ఇప్పుడు నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా? ఏ ఐస్ క్రీమ్ పెట్టుకున్నావు? ఎందుకు మాట్లాడట్లేదు? మద్యపాన నిషేధం చేస్తానని చెప్పేసి అని అన్నారు కదా, ఎందుకు చేయలేదు? ఇలా మాట్లాడుకుంటా పోతే దిగజారిపోయి మాట్లాడకూడదు మనం రాజకీయాలు. మరి ఇంత లేకతనమా? నీ ఇంట్లో ఇదే భాష వాడతావు చెప్పు, అది చెప్పు, ఫైనల్గా చెప్పు. పైగా నేను వాడు వీడు అంటే ఇలాగే మాట్లాడతాను, ఇలాగే మాట్లాడబెట్టండి దిగజారిపోయి కాకపోతే ఇడి చేసిందట్టు కాదా? ఇడి చేసింది ఇదికి పెద్ద అని చెప్పేసి నేను ఇలాగే మాట్లాడతానండి, మేము గౌరవం ఇవ్వమండి ఎవరికైనా, మరి నీకెవడిస్తాడు? అని నీకేమైనా రాజ్యాంగం హక్కు కల్పించిందా? నువ్వు ఎవరిని పడతాను బూతులు తిట్టేస్తే నేను ఎవడా ఏ తిరిగి ఏమన్నా అంటే ఏడ్చి అని చెప్పేసి అని. ఇంక మిగిలిన మహిళా నాయకురాలు ఎవరో లేరా అండి? లకారాలతో సంబోధించి మాట్లాడుతుంది, డబుల్ మీనింగ్ డైలాగ్ ఉంటుంది, నాలుగు బయటికి పెట్టి ఊపుతుంది అటు ఇటును, చిత్ర విచిత్ర విన్యాసాలు అన్నీ చేసుద్ది, పైగా వచ్చి ఏడ్చుద్ది, నన్ను అలాగన్నారు నన్ను అంటారు. మన నోటి దూర కొలితే ఏది పడితే అది మాట్లాడేసి నన్ను ఎవడో ఏమనకూడదు, నేను నీతివంతురాల్ని, నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకుంటే తప్పేంటి? ఇప్పుడు నీ నీ నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నావు మాకేం తెలుసు, బాగుంటుందా? ఈ రోజు నుంచి నీకు ఒక నామకరణం చేద్దాం అనుకుంటున్నాం, Roja Selvamani కాదు, ఐస్ క్రీమ్ రోజా. నీకు ఈ పేరు బాగుంటుంది, ఐస్ క్రీమ్ అనేది బూత్ కాదుగా. నేను ఇక్కడి నుంచి అలాగే పిలుస్తాం మేము, ఐస్ క్రీమ్ రోజా అని పిలుస్తాం. చూద్ది కానీ అది బూతో బూత్ అవుద్దో బూత్ కాదో ఆ తర్వాత మనం డిసైడ్ చేసుకోవచ్చులే. కాస్త ఇంగిత జ్ఞానం ఉండాలని మనం మాట్లాడితే, పైగా మనం మాజీ మంత్రిని, దశాబ్దాల కాలం పాటు రాజకీయాల్లో ఉన్నాం, మనల్ని చూసి పది మంది ఆదర్శంగా తీసుకోవాలి మనల్ని. మనం మాట్లాడుతున్నామంటే పలానా రోజారా బ్రహ్మాండంగా మాట్లాడొద్దని చెప్పేసి అని మనం ముఖం మీద కనబడితే ముఖం మీద కాంట్రించి ఉమ్మేసేలా కనిపించుకోకూడదు. ఎవడన్నా మద్దతుగా నిలబడతాడా? అంత అన్నిసార్లు ఏడ్చో గుక్కెట్టి ఎవడన్నా నేను అయ్యో పాపం అన్నాడా? కనీసం సానుభూతి లేదండి మీ పైన ఎవరికి కూడా. మీరు ఏడుతుంటే కనీసం మీ పైన సానుభూతి లేదు, డ్రామారా అలాగే యాక్టింగ్ చేస్తూ ఉంటుంది, అది అడ్డం ఏంటని చెప్పేసి అని అడుగుతున్నారు. ఆ స్థాయికి మీరు దిగజారిపోయారు. మరి ఇక్కడికి వచ్చి మీరు నీతులు చెప్తున్నారు అందరికీ కూడా, నేను ఇలాగే మాట్లాడతాం అలాగే మాట్లాడతాం, అందరికీ నోరు అందరూ మాట్లాడతారు, అలాగే మాట్లాడతారు. ఇకనైనా ఈ బలుపు మాటలు మానేస్తే రోజా బాగుంటుంది. లేదు ఇలాగే మాట్లాడుతానంటే అది నీ కర్మ.